ఈరోజు నాకు చాలా ఇష్టమైన కారపూస అనే పిండి వంటను మా అమ్మాయి మా ఇంట్లో చేస్తుందండి. దానికి ముఖ్యంగా కావాల్సిన పదార్థాలు వాటర్, ఉప్పు, కారం, ముందుగా మిక్సీ పట్టుకున్న బియ్యపిండి, శనగపిండి, వాము అవన్నీ రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత ఇలా బియ్యపిండి అండ్ శనగపిండి జల్లెడ పట్టుకొని దాంట్లోకి వాము, కారం వేసి పిండి మొత్తం కలిసే వరకు కలపాలండి. తర్వాత తగినంత నీళ్ళు వేసుకొని చూసుకుంటూ పిండి మొత్తం కలపాలండి. పిండి అంతా మొత్తం కలిసే వరకు కలిపి ఇలా రెడీగా పెట్టుకోవాలండి పక్కన మనం. ఇలా రెడీ అయిన తర్వాత పొయ్యి మీద ముందుగా బాండి పెట్టుకొని నూనె వేసి వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత ఇలాగా గిద్దెలు తీసుకొని పిండి దానిలో పెట్టి ఇలా రౌండ్ చుట్లు వేయాలండి. వేసి ఇలా బాగా కాలి ఎర్రగా వచ్చిన తర్వాత తీసేయచ్చండి. రుచికరమైన కారపూస రెడీ.